కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇండియా కూటమికి ఎవరు నేతృత్వం వహించాలనే విషయంలో లుకలుకలు బయలుదేరాయా? కూటమిలోని భాగస్వామ్య పార్టీల మధ్య mamata banerjee నేతృత్వం వహించే విషయంపై చీలికలు వస్తున్నాయా? జరుగుతున్న పరిణామాలను గమనిస్తున్న రాజకీయ విశ్లేషకులు ఇది నిజమనే అంటున్నారు. ఎన్డీఏ కూటమిని గద్దె దించాలన్న లక్ష్యంతో ఏర్పడిన ఇండియా కూటమి అనుకున్నది సాధించలేకపోతోంది. ఎన్నికల్లో వరుస పరాజయాల నేపథ్యంలో congress ఆత్మ పరిశీలన చేసుకోవాలని సమాజ్వాదీ, సిపిఐలు కోరగా rahul gandhi సారథ్యంపై కూడా అనేక ప్రశ్నలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష కూటమికి సారథ్యం వహిస్తానని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee చేసిన ప్రకటనతో విపక్షంలో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. దీదీకి ఈ బాధ్యతలు అప్పగించడంపై congress నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుండగా సమాజ్వాదీ, ఉద్ధవ్ ఠాకరే సారథ్యంలోని శివసేన నేతలు ఆమెకు మద్దతు తెలుపుతున్నారు. దీంతో కూటమిలో ప్రస్తుతం గందరగోళ వాతావరణం నెలకొంది. అదానీకి వ్యతిరేకంగా పార్లమెంటు సమావేశాల్లో ఇండియా కూటమి పార్టీలు చేస్తున్న ఆందోళనల్లోనూ టీఎంసీ, ఎస్పీ నేతలు స్కిప్ చేశారు. పశ్చిమ బెంగాల్లో మమత వరుసగా మూడుసార్లు అధికారం చేపట్టినా దేశవ్యాప్తంగా టీఎంసీ విస్తరణకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదని congress గుర్తు చేస్తోంది. తాము ఇప్పటికీ ఇండియా కూటమిలో భాగస్వాములుగానే ఉన్నా కొన్ని అంశాలపై మిత్రుల మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయని సమాజ్వాదీ పార్టీ రాజ్యసభ సభ్యుడు జావేద్ అలీ ఖాన్ అన్నారు. రాష్ట్రీయ జనతాదళ్ అధికార ప్రతినిధి మృత్యుంజయ్ తివారీ స్పందిస్తూ బీజేపీ వ్యతిరేక పోరాటంలో mamata banerjee ఓ మూల స్తంభం అని, కూటమి నేతలందరం కూర్చుని నాయకత్వం గురించి మాట్లాడుకుంటామని అన్నారు. ఇండియా కూటమికి చైర్పర్సన్ congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఈ పరిణామాలపై స్పందించాలని సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా కోరారు. కూటమి పార్టీలన్నీ సమైక్యంగా బీజేపీ హటావో దేశ్ బచావో అనే లక్ష్య సాధన కోసం కృషి చేయాలన్నారు. కూటమిలో mamata banerjee ప్రధాన భాగస్వామి కావాలని కోరుకుంటున్నట్టు ఉద్ధవ్ వర్గం శివసేన నేత సంజయ్ రౌత్ తెలిపారు. త్వరలోనే మిత్రపక్షాలతో కలిసి కోల్కతాకు వెళ్లి దీదీతో భేటీ కానున్నట్టు చెప్పారు. ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమితో కలవకుండా మమత ఒంటరిగా పోటీ చేశారు. మొదటి నుంచి విపక్ష కూటమిలో కీలక పాత్ర పోషించిన ఆమె ఆ తరువాత సైడ్ అయిపోయారు. ఇండియా కూటమి నాయకత్వ బాధ్యతలు తనకు అప్పగించడానికి congress సహా పలు పార్టీలు ఒప్పుకోకపోవటం వల్లే ఆమె మెల్లమెల్లగా కూటమిలో చురుకైన పాత్ర పోషించలేదన్న ఊహాగానాలు వెలువడ్డాయి. అయితే సీట్ల పంపకంలో తేడాలు రావటం వల్లే తాము ఒంటరిగా పోటీ చేయాలని నిర్ణయించినట్టు తృణమూల్ congress అప్పట్లో వివరణ ఇచ్చింది. మమతా బెనర్జీని బుజ్జగించేందుకు congress చేయని ప్రయత్నం లేదు.
అయితే ఆ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఇండియా కూటమి గెలిస్తే ఖచ్చితంగా మద్దతు ఇస్తామని ఆమె ప్రకటించారు. కాగా బెంగాల్లో నలభై రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేసిన తృణమూల్ congress ఇరవై తొమ్మిది సీట్లను కైవసం చేసుకుంది. congress పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రస్తుతం ఇండియా కూటమి చైర్పర్సన్గా ఉన్నారు. లోక్సభ ఎన్నికల్లో నూట ఒక్క స్థానాలను దక్కించుకున్న హస్తం పార్టీ ఇండియా కూటమిలో అతిపెద్ద భాగస్వామిగా ఉంది. ముప్పై ఏడు ఎంపీలను కలిగిన సమాజ్వాదీ పార్టీ రెండవ పెద్ద భాగస్వామిగా కొనసాగుతోంది. తృణమూల్ congress ఇరవై తొమ్మిది, డిఎంకే ఇరవై రెండు, శివసేన తరువాతి స్థానంలో ఉన్నాయి. అయితే ఇటీవల జరిగిన మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమికి ఎదురుదెబ్బ తగిలింది. హర్యానాలో అనూహ్యంగా బీజేపీ అధికారాన్ని నిలబెట్టుకుంది. జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీ ఘోర వైఫల్యాన్ని ఎదుర్కొంది. దీంతో ప్రతిపక్షాల ఇండియా కూటమికి congress నాయకత్వం వహించడంపై పలు ప్రాంతీయ పార్టీలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో mamata banerjee ఇండియా కూటమికి నాయకత్వం వహించడానికి సుముఖత వ్యక్తం చేశారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా తన పాత్రను కొనసాగిస్తూనే ప్రతిపక్ష ఫ్రంట్ను నడిపే బాధ్యతను కూడా తాను నిర్వర్తించగలనని మీడియాతో అన్నారు. congress ఆశించిన ఫలితాలు రాబట్టుకోలేకపోవడంతో ఇండియా కూటమి congress నేతృత్వంపై పునరాలోచనలో పడింది. ఫైర్ బ్రాండ్గా పేరు పొందిన దీదీనే కూటమిని విజయం దిశగా నడిపించగలరని పలువురు భాగస్వాములు భావిస్తున్నారు. అయితే congress కూటమిలోని కొన్ని ప్రాంతీయ పార్టీలు మాత్రం మమతను వ్యతిరేకిస్తున్నాయి. మరి ఇండియా బ్లాక్లో congress, మమతా బెనర్జీల మధ్య రాజీ కుదురుతుందా? మమతా నేతృత్వాన్ని కూటమిలోని పార్టీలన్నీ అంగీకరిస్తాయా? ఈ ప్రశ్నకు సమాధానం అతి తొందరలోనే దొరికే అవకాశం కూడా ఉంది.